అన్నార్తుల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ల నిర్వహణకు లక్ష రూపాయల విరాళం ప్రకటించిన RNR బ్రదర్స్ను ఆదర్శంగా తీసుకుని దాతల ముందుకు రావాలని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్, ఎమ్మెల్యే బడేటి చంటి పిలుపునిచ్చారు. శనివారం ఏలూరు ఆర్ఆర్పేటలో అన్నా క్యాంటీన్లో అల్పాహారానికి విచ్చేసిన ఎంపీ, ఎమ్మెల్యేల సమక్షంలో లక్ష రూపాయల విరాళం అందరి హర్షధ్వానాల మధ్య RNR బ్రదర్స్ ప్రకటించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు, నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు తదితర నాయకులు పాల్గొన్నారు.
కాదయా, ఎంపీ గారి యాభై
దిగారు దిగారు.
ఎవరున్నా లేకపోయినా వీళ్ళిద్దరూ తెలుగుదేశం పార్టీ కోసం కరుడు కట్టిన తీవ్రవాదులు.
అలాగే ఇవాళ నాగేశ్వరరావు గారు వచ్చారు. నాగేశ్వరరావు గారు అన్న క్యాంటీన్కి యాభై వేలు ప్రకటించారు. రాజేష్ గారు కూడా యాభై వేలు అన్న క్యాంటీన్కి ప్రకటించారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞ వీళ్ళిద్దరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇంకా దాతలు కూడా ఎవరన్నా ముందుకొచ్చి సహకరించమని అందరినీ కోరుకుంటున్నాము. అందరికీ నమస్కారాలు. నువ్వు కూడా చెప్పు.
క్యాంటీన్లు ప్రారంభించినప్పుడు RNR నాగేశ్వరరావు, రాజేశ్వరరావు చురుకు యాభై వేల రూపాయలు డొనేషన్ ఇస్తా ఉన్నారు. ఇవాళ ఎంపీ గారు పర్యవేక్షించినప్పుడు ఆ రెండు యాభైలను కూడా ప్రకటించి ఈ రోజునే చెక్కులు అందజేశారు. ముందు ముందు అన్నా క్యాంటీన్లకి మరింత సహకరించాలని వాళ్ళిద్దరిని కూడా కోరుకుంటున్నాం.